ఏండి విజయం చూశారా చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న విజయ్కి ఎంతో వ్యత్యాసం ఉందండి ఎంతో మారిపోయింది మన పట్టాభి అంటే ప్రాణమంతా దాని మీదే పెట్టుకున్నాడు కానీ విజయ్ వాలకం చూస్తుంటే అలా కనపడడం లేదండి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి అయ్యయ్యో ఏమిటి భాగవతం ఎవరింటో చూసినా రాముడి ఫోటో కృష్ణుడి ఫోటో శివుడి ఫోటో మహాలక్ష్మి ఫోటోలు తగ్గించుంటాయి నువ్వు గోడలని అసహాయంగా అర్థమైన మొదలష్ట ఫోటోలు జుట్టు పలుగల ఫోటోలు తగ్గించావంటే ఏమిటిది తమ్మురానా ఇలా ఉందేమిటి అయ్యో ఏమిట ఇది ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు చెడుస్తున్నాడు పాపవే ఇలా చూడు విజయ ఇకపై ఈ సాగుబాజా సంగీతం యాబ్రాష్ ఫోటోలు ఉండకూడదు ముందు అవతారే ఇదిగో ఇందుకే నేను ఊరు రాని నెత్తి నోరు కొట్టుకున్నాను ఏమా చదువు కోసం సిటీ వెళ్తాను నేను అడిగానా మన కుటుంబంలో ఎవరికి చదువు అవ్వలేదు నువ్వు పట్టం వెళ్లి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా నేను బాగా చదువుతున్నప్పుడు మానేయమ్మని మీరా పిలిపించారు ఎవండి విన్నారా పంతా మీరిచ్చిన చనువే ఆడపిల్లలా పెంచారా దాన్ని మగ మహారాజులా పెంచారే పోయి నీ పని చూసుకో నేను చూసుకుంటా ముందు మీ అమ్మాయిని చూడండి తల పోసుకొని కొని దయాల నుంచింది తలకు నూనె రాసుకొని తల దువ్వి పూలు పెట్టుకుని కట్టుకున్న లంబాడి గుడ్డలు తీసుకోవాలేసి లక్షణంగా పరిగణి కట్టుకుని వెండి వేసుకోమండి అవునవును కదా లోక్వా చేత్తో మైక్ పట్టుకుని నిలుచున్నారే వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకులా ండి గండం తీసుకోండి రండి వైరీ గారు రండి అమ్మా రండి గందం తీసుకోండి అమ్మాయి కంటే అబ్బాయి ఎక్కువ సిగ్గు పడుతున్నాడే ఎవరే ఆయన మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే ఏ నువ్వు తప్పుగా అంచనా వేకు ఆయన పేరు వీరయ్య కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు సరస్వతి అని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు వాళ్ళు ఎలా ఉండేవారో తెలుసా వెళ్ళాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు ఎవరి పాపిష్టి కళ్ళు పట్టయో ఏవో మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వేరేయలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు లోకానికి భయపడి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది ఆ సంగతి తెలిసిన మీరయ్యా ఆ మల్లయ్య చంపేసి అదే చెట్టుకు వేలాడి తీశాడు పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు శిక్ష అనుభవించి విడుదల వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది కానీ తన భార్య గురించే కళ్ళకంటూ బతుకుతున్నారు ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని మెళ్ళో కట్టిన తాళి చేతి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారో అక్కడే తిరుగుతుంటారు జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది వీరయ్య గారు వచ్చేశారు గారు మంగళసూత్రం ఇవ్వండి వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు అబద్ధం వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి భూమి మీదే జరుగుతాయి అది స్వర్గం చేసుకోవడం నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది అది మర్చిపోయే ఊరికే దేవుణ్ణి తిట్టకూడదు ఏం ప్రయోజనం లేదు ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సింది నేను పట్టణం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వింజలు జరిగాయి ఇది మాత్రమే కాదు ఇంకా ఉన్నాయి ఏమిటి ఒక పాల మనిషి పెనాల నుంచి వచ్చింది ఈ ఊరొచ్చి ఆరు మాసాలే అయ్యింది ఒంటరి మనిషి ఊరంతా ఆడి చేస్తోంది ఎవరే అది

மரியக்கே நடு விபோத்து நே செ அது தரச்சேத்தேயா

బా ఇలా వచ్చావంటి నిన్ను చూడానికి నన్నా ఎందుకు అది అది ఏంటిది చీరా ఎవరికి నీకే నాకాయ్ ఇవి అవును ఇదే కా నువ్వు ఆ రోజు స్టేషన్ లో ఇచ్చింది ఇచ్చాను కానీ అది పడిపోయినా నువ్వు చూడకుండా వచ్చేశావు అయ్యో సారీ బాబా ఇది మళ్ళీ లేదు ఏ బావా నేను ఇన్నేళ్ళుగా ఈ ఊళ్ళో లేను చదువుకోవడానికి వెళ్ళాను నువ్వు ఇక్కడే ఉన్నావు ఇప్పటిదాకా ఏదో నేను మేం చెప్తాం బర్రెకి ఎన్ని పళ్ళు ఉంటే వయసు ఎంత మీద పెడితే ఎన్ని పాలిస్తుందో బర్రెలు తోవడానికి సబ్బా ఎండుగడ్డ కొబ్బరి పీజా మీ బావగారు ఇవన్నీ చదివారు ఏ బావా నిజం కదా సూరి ఈ వాళ్ళ ఒక్కరు కూడా రాలేదు తెలీదండి తెలీదాయ్ ఆహా నాట్యమయూరి పాటలు పాడే కోయిల ఏం ఆడేది ఏం పాడేది ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడిలిపోయిన తోట కాళ్ళ తయారైంది ఇదే చంద్రకళ ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా దేశం చెడిపోయి అయ్యా ఒక సందేహం ఏమిట్రా ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది అది అడగమంటారా అడుగు ఏమనుకోవద్దండి అడగరా ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరిని నోటికొచ్చినట్టు విమర్శిస్తారే కానీ మీ పెళ్లా ముందు కుక్కిన పేనులా బెల్లం కొట్టిన రాయిలా తలంచుకుని మాటాపలకు లేకుండా ఉంటారే ఎందుకండి వివాహం అయిందా ఏంటండి మీతో చెప్పకుండానా నీకు వివాహం అయిందట్రా రా నీకు వివాహం అయిందా నీకు వివాహం కానిరా అప్పుడు నీకే అర్థం అవుతుంది అరే నమస్తారు రండి శక్షాత్రి గారు రండి కూర్చోండి నమస్కారం అండి ఏం నాయుడు గారు బాగున్నారా బాగున్నారు ఏం మీరు రోజులైంది మిమ్మల్ని చూసి సోడా కాపీ ఏదైనా తెప్పించమంటారా రే సోడా కాపీ నాకేం వద్దండి మా సార్ అలవాటు ప్రకారం మీ స్నేహితుడు చైర్మన్ అబ్దుల్ ఖాదర్ చూడడానికి వచ్చి ఉంటారు చూశారా చూశాను ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను లోకంలో ఒక్కొక్కరు ఒక్కో రకం చాలా బాగా అన్నారు మ్యాచ్ తారు కదా సరే త్వరగా వెళ్తేనే మద్రాసు బండి దొరుకుతుంది సెలవిస్తారా మంచిది వెళ్ళిరండి వస్తాను ఆ వీళ్ళంతా మాస్టర్లా దేవుడా